Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఎబిలిటీస్ని ఎలా మనం ఎక్స్ప్రెస్ చేయాలి, ఇంగ్లీష్లో మన యొక్క సామర్థ్యాన్ని ఎలా చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీకు బైక్ తోలటమే వచ్చు, బైక్ నడపడం వచ్చు, కానీ కార్ తోలుతారా అన్నప్పుడు నాకు కార్ రాదు, అక్కడ మీకు కార్ తోలే ఎబిలిటీ లేదని చెప్పాలి. సో ఇలాగా మీకు వచ్చింది వచ్చినట్టు చెప్తారు, రానిది రానట్టు చెప్తారు. సో ఇక్కడ మీ సామర్థ్యాలు అనేది తెలుస్తుంది. అతను కారు నడపలేడు, అతను బైకే నడపగలడు. ఇట్లా ఇలా సామర్థ్యాల గురించి మనం ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా రోజు మీరు ఉపయోగించి తీరాల్సినవే. ఓకే, ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఏదైనా సరే మీరు ఏ పని చేస్తున్నప్పుడు కూడా మీరు ఏదైనా సరే మొదటి నుంచి చివరి వరకు చూస్తేనే దాంట్లో ఉన్న పాయింట్స్ ఏదైతే మీకు కంప్లీట్ కంటెంట్ మీకు అర్థమవుతుంది. లేకపోతే కొంచెం అర్థమయ్యి అర్థమైనట్టు ఉంటుంది. సో మీరు మొత్తం వీడియో చివరి వరకు చూడండి. మీకు నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ వీటి మీద నేను ఫ్రేమ్ చేస్తున్నాను. సో తర్వాత మీ ఓన్గా కూడా మీరు ఓన్గా క్రియేట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కమెంట్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, let's start. Can Ravi drive a car? Ravi car నడపగలడా? No, he can't. లేదు, అతను కారు నడపలేడు. But he can ride a bike. కానీ అతను బైక్ నడపగలడు. Can Priya cook veg dum biryani? Priya veg dum biryani వండగలదా? No, she can't. లేదు, ఆమె వెజ్ దమ్ బిర్యానీ వండలేదు. But she can veg pulao. కానీ ఆమె వెజ్ పలావ్ వండగలదు. Can Kumar speak Hindi? Kumar Hindi మాట్లాడగలడా? No, he can't. లేదు, అతను హిందీ మాట్లాడలేడు. But he can speak English. కానీ అతను ఇంగ్లీష్ మాట్లాడగలడు. Can your mother write a letter? Me mother ఉత్తరం రాయగలదా? No, she can't. లేదు, ఆమె ఉత్తరం రాయలేదు. But she can speak. కానీ ఆమె మాట్లాడుతుంది.
Can your brother drive a bus? Me brother bus నడపగలడా? No, he can't. లేదు, అతను బస్సు నడపలేడు. But he can drive a car. కానీ అతను కారు నడపగలడు. Can Priya paint pictures? Priya పిక్చర్స్కి paint వేయగలదా? No, she can't. లేదు, ఆమె పిక్చర్స్కి పెయింట్ వేయలేదు. But she can paint the house. కానీ ఆమె ఇంటికి పెయింట్ వేయగలదు. Can you use a cash register? మీరు క్యాష్ రిజిస్టర్ని ఉపయోగించగలరా? No, I can't. లేదు, నేను క్యాష్ రిజిస్టర్ని ఉపయోగించలేను. But I can use a calculator. కానీ నేను క్యాల్కులేటర్ని ఉపయోగించగలను. Can you play baseball? మీరు బేస్బాల్ ఆడగలరా? No, I can't. లేదు, నేను బేస్బాల్ ఆడలేను. But I can play volleyball. కానీ నేను వాలీబాల్ ఆడగలను. Can Ramya play the guitar? Ramya guitar వాయించగలదా? No, she can't. లేదు, ఆమె గిటార్ని వాయించలేదు. But she can play the drums. ఆమె డప్పుల్ని వాయించగలదు. Can John fix the computer? John కంప్యూటర్ని బాగు చేయగలడా? No, he can't. లేదు, అతను కంప్యూటర్ని బాగు చేయలేడు. But he can fix the car. కానీ అతను కార్ని బాగు చేయగలడు. Can you speak to your father? నువ్వు మీ ఫాదర్తో మాట్లాడగలవా? No, I can't. లేదు, నేను మా ఫాదర్తో మాట్లాడలేను. But I can speak to my mother. కానీ నేను నా తల్లితో మాట్లాడగలను. Can Usha speak to the boss? Usha బాస్తో మాట్లాడగలదా? No, she can't. లేదు, ఆమె బాస్తో మాట్లాడలేదు. But she can speak to her colleagues. కానీ ఆమె తన కొలీగ్స్తో మాట్లాడగలదు.
Can Pushpa sing songs? Pushpa పాటలు పాడగలదా? No, she can't. లేదు, ఆమె పాటలు పాడలేదు. But she can write songs. కానీ ఆమె పాటలు రాస్తుంది. Can Vani dance? Vani dance చేయగలదా? No, she can't. లేదు, ఆమె డాన్స్ చేయలేదు. But she can sing songs. కానీ ఆమె పాటలు పాడగలదు. Can your father drive a truck? Me father truck నడపగలరా? No, he can't. లేదు, అతను ట్రక్కు నడప నడపలేరు. But he can drive a tractor. కానీ అతను ట్రాక్టర్ నడపగలడు. Can you use your laptop? నువ్వు నీ ల్యాప్టాప్ని ఉపయోగించగలవా? No, I can't. లేదు, నేను నా ల్యాప్టాప్ని ఉపయోగించలేను. But I can use my tab. కానీ నేను నా ట్యాబ్ని ఉపయోగించగలను. ఫ్రెండ్స్, ఇలాగే మీరు can కాంట్తో మీరు నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీరు ఓన్గా ట్రై చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కనుక నేను ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాను. నాకు కింద కామెంట్ సెక్షన్లో మీరు కనుక కామెంట్ పెడితే నేను మీకు వెంటనే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక థాట్ వచ్చింది మీకు తెలుగులో, దాన్ని ఇంగ్లీష్లో మీకు ఎలాగా మాట్లాడాలో తెలియదు, అప్పుడు నాకు కింద కామెంట్ చేస్తే నేను మీకు దాన్ని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలా మీరు ఇంగ్లీష్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. ఓకే, అదేవిధంగా నాకు మీకు సంబంధించిన ఒక ఫార్టీ వన్ డేస్ కోర్స్ అనేది నేను పెట్టడం జరిగింది ప్లేలిస్ట్లో. ఆ ఫార్టీ వన్ డేస్ ఎవరైతే ఫినిష్ చేస్తారో అందులో దాదాపుగా మీకు మొత్తం జ జ మీకు కావాల్సిన స్టఫ్ అంతా అందులో మీకు పొందుపరచడం జరిగింది. ఎవరైతే ఫార్టీ వన్ డేస్ త్రికరణ శుద్ధిగా సీరియస్గా ఆ వీడియోని ఫినిష్ చేస్తూ ఆ కోర్స్ని ఎవరైతే డైలీ నా వీడియోస్ ఫాలో అవుతారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఫార్టీ వన్ డేస్లో ఇంగ్లీష్ వచ్చి తీరుతుంది. No doubt at all. Okay, I guarantee చెప్పాలంటే. ఎందుకంటే మీరు ఉదయం కనీసం ఒక half an hour, evening half an hour అయినా సరే దీనికి పెట్టగలిగితే కనుక మీరు ఆటోమేటిక్గా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలరు. ఓకే, నేను ఎలా ప్రాక్టీస్ చేస్తున్నానో మీరు అలా ప్రాక్టీస్ చేయడం అంతే. అసలైన విషయం ఏంటంటే మీకు ఆల్రెడీ గ్రామర్ తెలుసు, మీకు ఆల్రెడీ గ్రామర్ తెలుసు నేను చే కానీ మీకు స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇంతవరకు మీరు ఏంటంటే ఎగ్జామ్ పర్పస్కి మీరు ప్రాక్టీస్ చేయబడ్డారు. ఓకే, అంటే చదవటం అంటే రీడింగ్కి రైటింగ్కి రీడింగ్కి రైటింగ్కి ఇచ్చారు కానీ స్పీకింగ్కి మీకు ఇవ్వలేదు. సో ఈ స్పీకింగ్ అనే గ్యాప్ ఏదైతే ఉందో అది మీకు నా వీడియో KK spoken Englishలో ఈ గ్యాప్ నేను ఫిల్ చేస్తున్నాను. అయిపోయింది. ఫార్టీ వన్ డేస్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అవుతారు చెప్పాలంటే. ఓకే, ఇంగ్లీష్లో టీచర్ అవ్వచ్చు. నా వీడియోస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు ఇంగ్లీష్లో టీచర్ కూడా అవ్వగలరు. ఓకే, వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళడానికి కూడా ఈ స్టఫే ఉపయోగపడుతుంది. ఓకే, మీరు ఏ దేశం ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ మిమ్మల్ని వదలదు. ఓకే, మీరు ఇతర దేశం వెళ్ళాలన్నా కూడా మీకు ఇంట్రెస్ట్ ఫేస్ చేయాలని కూడా ఇంగ్లీష్ ఖచ్చితం. సో అందుకనే మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతే ఒక్క ఫార్టీ వన్ డేస్ కోర్సు ఏదైతే ఉందో దాన్ని ఫినిష్ చేసుకుని మీరు నా రెగ్యులర్గా నాకు ఫాలో అవుతూ ఉంటే మీకు మీకు ఫార్టీ వన్ డేస్లో కంప్లీట్గా మీరు you can speak. Okay, మీకు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫార్టీ వన్ డేస్ కనుక ఖచ్చితంగా అంటే రెగ్యులర్గా గ్యాప్ ఇవ్వకుండా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడే మీరు టైం చేయండి. ఓకే, నేను చెప్తానుగా హాఫ్ అన్ అవర్ అంటే మీకు it's not a matter. Okay, morning half an hour, evening half an hour, మీరు ఫ్రీ టైంలోనే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల. ఓకే, మీకు చాలా టైం ఉంటుంది. ఓకే, మనం ట్వంటీ ఫోర్ అవర్స్ని మనం ఏమి ఉపయోగించాం, బోల్డ్ అంత వేస్ట్ చేస్తుంటాం. ఓకే, మనం వంద పర్సెంట్లో తొంభై పర్సెంట్ మనం చేసే వేస్ట్ పనులే చేస్తాం, వేస్ట్గానే మనం టైం అంతా వేస్ట్ చేస్తాం, మనం తెలియకుండా, తెలిసి తెలియకుండా కూడా చేస్తాం. టెన్ పర్సెంటే మీరు ఉపయోగించుకునేది డైలీ. సో మీరు ఇలాగ ఈ ప్రోగ్రామ్ కనుక మీరు త్రికరణ శుద్ధిగా ఫాలో అవుతే మీ టైంని ఎలా యూటిలైజ్ చేయాలో కూడా మీకు తెలుస్తుంది. ఓకే, మీ లైఫ్లో అభివృద్ధి జరుగుతుంది, మీ లక్ష్యంకి మీరు చేరుకుంటారు, అందులో సెలబ్రిటీగా కూడా మీరు అవడానికి అవకాశం ఉంది. Okay, that's all friends. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు చాలామంది, షేర్ షేర్లు కొంతమంది చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళు లైక్ చేయడం మర్చిపోతారు. సో దయచేసి బెల్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చేసి వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఉంటుంది, బెల్ని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే నేను వీడియో వీడియో పెట్టిన వెంటనే మీకు వీడియో అందుబాటులో రావడం జరుగుతుంది. Thank you friends once again.